హాయ్ అండి, నమస్తే. umbrella డ్రస్ కి హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవ్వచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా క్లాత్ ఓపెన్స్ అనేది అటువైపు పెట్టుకుని ఒక 4 మడతలు పెట్టుకుని రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేస్తున్నానండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 6.5 ఇంచులండి. అయితే నేను ఖర్చులతో కలిపి పావు తక్కువ 8 ఇంచులు తీసుకుంటున్నాను. అయితే 7.5 ఇంచులకి సరిపోద్దండి మామూలుగా. అయితే దీనికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది కలంకారీ క్లాత్ అండి.
ఈ క్లాత్ చింకే అవకాశం ఉంటుందండి.
పావు తక్కువ 8 ఇంచులకి క్లాత్ మడత పెట్టుకుని ఇలాగే కింద ఒక హాఫ్ ఇంచుకి ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే పావు తక్కువ 8 ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ అయితే 3.25 ఇంచులకండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 3.25 ఇంచులకి కొలుసుకుని ఇలా ఒక చిన్న మార్కింగ్ చేసుకోవాలి. అలాగే యువతలకు కూడా ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా, అంటే క్రాస్ రాకుండా
ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుందామండి. ఈ షోల్డర్ పైనుండి ఇలా క్రాస్గా టేప్ పట్టుకుని 8 ఇంచులు అయితే ఆర్మ్ లూజ్ సరిపోద్దండి. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని 8.25 ఇంచుకి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. సుమారుగా హ్యాండ్ లూజ్ కూడా సుమారుగా ఇలా ఒక గీత గీసుకోవాలండి. ఇప్పుడు టేపు ఇలా షోల్డర్ పైన పట్టుకుని 1.25 ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ నుండి నెమ్మదిగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకుంటే హ్యాండ్ షేప్ అనేది వచ్చేసింది. చూసారా? ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎక్కడికైతే ఉందో అక్కడ వరకు ఇలా కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి హ్యాండ్ మార్కింగు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నేను దీనికి ఖర్చు కోసం ఒక 2 ఇంచ్ పెట్టుకున్నానండి. అంటే మనకి క్లాత్ ఉన్నదాన్ని బట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిడిల్కి ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఈ హ్యాండ్స్ రెండు కూడా ఇలా వేరు చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ రెండు వేరు చేసుకుని ఇప్పుడు లో చంక కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ రెండు మళ్ళీ ఇలా సమానంగా పెట్టుకుని షోల్డర్కి ఒక టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్ నుండి ఒక 1 ఇంచ్ వదిలేసేసి ఇలా ఖర్చు కోసం ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు ఇలా ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకుని ఇలా లో చంక కట్ చేసుకోవాలండి. లో చంక కట్ చేసుకుని మనం చంక కట్ చేసుకున్నట్టు గుర్తు కోసం ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.